యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండా, అందరు కలిసి చదువుదాం. మొదటి యోహాను 2:1. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండాకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. కాబట్టి నా చిన్న పిల్లలారా, ఎంత చక్కని మాటలు చూడండి. మరి యోహాను భక్తుడు రాస్తున్నాడు, మీరు పాపము చేయకుండాకై, అంటే పాపము చేయకుండా ఉండే అవకాశం కూడా ఉంది. మనం అనుకుంటాం క్రైస్తవ జీవితంలో పాపం చేయకుండా ఉండలేమేమో అనుకుంటాం, కానీ అది వాస్తవం కాదు. మనలో పాప స్వభావం ఉన్న మాట నిజమే. 8వ వచనంలో ఉంది, మొదటి 1:8, మనము పాపము లేని వారమని చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. అంటే పాప స్వభావం వేరు, పాపం చేయటం వేరు. నాలో పాప స్వభావం ఉంది కాబట్టి నేను పాపం చేస్తా అంటే కుదరదు. పాప స్వభావం అనే దాన్ని మనం దాన్ని అదుపులో ఉంచాలి. ఇప్పుడు పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక 5-6 విషయాలు చాలా క్విక్గా, ఒక్క 15 నిమిషాల టైం ఉంది నాకు. నేను చాలా త్వరగా ఒక 5-6 విషయాలు మీకు చెప్తాను. పాపము చేయకుండా ఉండగలమా? ఒకవేళ అలాగూ పరిశుద్ధంగా పవిత్రంగా పాపం చేయకుండా శోధనలో పడిపోకుండా పాపాన్ని అసహించుకునే మార్గం ఏదైనా ఉందా అంటే ఉంది. బైబిల్లో ఆ విధంగా చెప్పారు, అది నేను మీకు చూపిస్తాను. మొట్టమొదటిగా ఏంటంటే ఒక వచనం చూడండి, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనం. సామెతల గ్రంథం 8:13 చదవచ్చు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే చెడుతనమును అసహించుకునుట. కాబట్టి ఈ చెడుతనాన్ని అసహించుకోవాలంటే, లేకపోతే ఈ పాపము చేయకుండా ఉండాలంటే, అంటే పాపం చేయకుండా ఉండటం అంటే చెడుతనాన్ని అసహించుకోవటమే కదా. చెడుతనాన్ని అసహించుకోవాలి అంటే ఏం చేయాలంటే బైబిల్ ప్రకారం దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. కాబట్టి దేవుని యందు భయము, భక్తి. ఇంగ్లీష్లో ఫియర్ ఆఫ్ the lord ఉంది, కానీ తెలుగులో చక్కగా భయము, భక్తి. దేవుని మీద భక్తి ఉండాలి, ఆయనకు భయపడాలి. ఎవరైతే దేవునికి భయపడరో వారి హృదయాన్ని కఠినం చేసుకుంటారు.
దేవునికి భయపడిన వారి జీవితాలు చాలా భయంకరంగా ఉంటాయి. బైబిల్లో చాలామంది ఉన్నారు. ఫరోనా ఒకడు ఉన్నాడు, వాడు ఎంత మాత్రం దేవునికి భయపడాడు, హృదయాన్ని కఠినం చేసుకున్నారు. దేవునికి భయపడే వారంగా ఉండాలి. యవనస్తులైన బిడ్డలు అన్ని విషయాల్లో దేవునికి లోబడాలి, తల్లిదండ్రులకు భయపడాలి. కొన్నిసార్లు మనం మనుషులకే భయపడకపోతే, తల్లిదండ్రులకే భయపడకపోతే దేవునికి ఇంకేం భయపడతాం? కాబట్టి పాపము చేయకుండా ఉండాలంటే చెడుతనం మీద అసహ్యం ఉండాలి. రావాలంటే ఏం చేయాలి? దేవుని మీద యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అసహించుకోవాలి పాపాన్ని. ఇప్పుడు చూడు, మనం ఇక్కడ పిల్లలు మీరందరూ కూడా విశ్వాసులు ఉన్నారు, ఎక్కువ మంది పెద్దలు కూడా ఉన్నారు. మనం ఏం చేస్తాం? కొన్ని పాపాలు అసహించుకుంటాం. ఉదాహరణకి ఈ సిగరెట్ తాగే వాళ్ళు చూస్తే ఆ వాసన మనకు పడదు, దాన్ని అసహించుకుంటాం, అదంటేనే మన కంపరం. అదేవిధంగా ఈ మందు తాగే వాళ్ళు ఎప్పుడైనా వచ్చి మన దగ్గరకు వస్తే ఆ వాసన మనం భరించలేము, దాన్ని మనం అసహించుకుంటాం. అట్లా ఒకటి రెండు పాపాలే కాదు, అన్ని పాపాలు, శరీర సంబంధమైన పాపాలు, ఆత్మ సంబంధమైన పాపాలు, ప్రతి పాపం మరి మీకు గుర్తుకొచ్చే పాపం ఏదైనా సరే, ఈ నేను చెప్పిన ఈ రెండు మూడు అసహించుకోవటమే కాదు, అన్ని పాపాలు అసహించుకోవాలి. అంటే ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ మరి చెడుతనాన్ని ఏం చేస్తాడు? అసహించుకుంటాడు. పాపం చేయకుండా జాగ్రత్త పడతాడు. పాపము చేయకుండా ఉండాలంటే, చెడుతనాన్ని అసహించుకోవాలంటే ఒకే ఒక్క మార్గం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే the power of the Holy Spirit. చూడండి ఆ మాటలు, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. గలతీ 5 లేకపోతే 16.
నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి,
నేను చెప్పున్నది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి,
అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు.
అప్పుడు మీరు
శరీరేచ్ఛలను నెరవేర్చరు.
శరీరేచ్ఛను నెరవేర్చరు. అది శరీరేచ్ఛ అంటే పాపం. మీరు పాపము చేయకుండా ఉండాలంటే శరీర ఇచ్చలు, శరీర కోరికలు, శరీరంతో చేసే పాపాలు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. అర్థమైందండి? ఇందాక నేను చెప్పాను, పరిశుద్ధాత్మ దేవుడు మనం రక్షణ పొందినప్పుడు ఆయన మన హృదయంలోకి వస్తాడు. వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే, వచ్చిన తర్వాత ఆయన ఆధీనంలోకి మనం వెళ్ళాలి, ఆయన చెప్పినట్లుగా చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు, యవనస్తుడా నువ్వు మందిరానికి వెళ్తున్నావు, ఆరాధన చేస్తున్నావు, బల్లలో కూడా చేయి వేస్తున్నావు, మరి నువ్వు మరి ఈ విధంగా అబద్ధం ఆడకూడదు, ఈ రకంగా చూడకూడదు, ఈ రకంగా ఆలోచించకూడదు, ఇలాంటి సీక్రెట్ సిన్స్ నువ్వు కలిగి ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. చెప్పడం మనం ఏం చేయాలి? ఆయనకు పూర్తిగా లోబడాలి. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్పినప్పుడు చేయలేదనుకోండి, ఏం జరుగుతున్నప్పుడు ఒకసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు, మూడోసారి చెప్పడం మానేస్తాడు. మూడు సార్లు కనుక మనం లోబడకుండా ఆయన చెప్పినట్టు చేయకుండా ఉంటే మౌనంగా ఉంటాడు. అలా మౌనంగా ఉంటాడు కొంతకాలం. కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు ఏడుస్తాడు. విశ్వాసులు పాపం చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. బైబిల్లో ఉంది, మీరు పరిశుద్ధాత్మని దుఃఖపరచు. ఎందుకు దుఃఖపడతాడు ఆయన? విశ్వాసి అయిన వాడు, పరిశుద్ధాత్మను పొందినవాడు, పరిశుద్ధాత్మకు లోబడకుండా ఆయన చెప్తే వినకుండా కూడా ప్రవర్తిస్తే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. కాబట్టి పరిశుద్ధాత్మ, ఇంకో దగ్గర ఉంది ఆత్మను ఆర్పకుడి అని ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మానుసారంగా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. పరిశుద్ధాత్ముడు ఏం చెప్తే అది మనం చేయాలి. ఎఫెసీలో కూడా అదే మాటలున్నాయి చూడండి. ఎఫెసీ 5వ అధ్యాయం 18వ వచనం. ఎఫెసీ 5వ అధ్యాయం 18వ వచనం.
ఆత్మపూర్ణులై ఉండుడి.
18 కూడా పైనుంచి. మరియు మత్తులై ఉండకుడి.
మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
అంటే మద్యంతో మత్తులై ఎందుకు లింక్ పెట్టాడు అక్కడ పైన అంటే, నువ్వు దేనితో నింపబడతావో దాన్ని బట్టి ప్రవర్తిస్తావు. ఒకవేళ మద్యంతో నింపబడితే వెర్రి మాటలు మాట్లాడతారు, కాళ్ళు చేతులన్నీ ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఏది నువ్వు మద్యంతో నింపబడితే. ఒకవేళ ఆత్మచేత నింపబడితే పరిశుద్ధంగా జీవిస్తాం. మన కాళ్ళు చేతులు మందిరానికి వస్తాయి, చేతులతో కాళ్ళతో నోటితో దేవుని స్తుతిస్తాం. మన అవయవాలు మరి పరిశుద్ధాత్మ చేత నింపబడతాయి. కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. రెండవది ఏమిటంటే, పాపం చేయకుండా ఉండాలంటే ఏంటట? ఆత్మానుసారంగా నడుచుకోనండి. The power of the Holy Spirit of God. అది రెండవ సంగతి. ఇక మూడవది, ఒక వ్యక్తి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం. పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? హెబ్రీ పత్రిక 10:24వ వచనం, 25వ వచనం.
కొందరు మానుకొనుచు
కొందరు మానుచునుకున్నట్లుగా
సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము.
దీన్ని ఏమంటారు? అకౌంటబిలిటీ ఇన్ ఫెలోషిప్ అంటారు. అంటే సహవాసం ద్వారా మనం ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. మందిరానికి రాకుండా మానకూడదు. ఇప్పుడు మీరు కట్టెల పొయ్యి ఉంది, ఈ కట్టెల పొయ్యిలో ఏమవుతాయంటే మరి అదేమవుతుందంటే, అదేం జరుగుతుందంటే మరి దాని ఏంటంటే ఆ నిప్పులు మనం ఏం చేయాలంటే అవి పడకుండా ఒక్క మాట చెప్తాను నేను, మళ్ళీ చెప్తాను.
ఈ మంట మండే కట్టెలు ఉంటాయి, ఒక 4-5 కట్టెలు పెడతారు మంట మండటానికి. అందులోంచి ఒక కట్టెను మీరు బయటకు తీయండి, ఏమవుతుంది? అది మండుతుందా? మండుతుందా? అది మండదు. ఎందుకంటే దాన్ని వేరు చేశారు. అన్నీ కలిస్తేనే అది మండుతుంది, కాబట్టి అది ఆరిపోతుంది. విశ్వాసుల జీవితాలు, పరిశుద్ధమైన బిడ్డలు, దేవుని బిడ్డలు, యవనస్తులు, మీరు ఒంటరిగా ఉండకూడదు. సమయం దొరికినప్పుడల్లా దేవుని మందిరానికి రావాలి. పరిశుద్ధుల సహవాసం అనేది మన ఆత్మీయ జీవితాన్ని పురిగొల్పుతుంది. పాపం చేయకుండా జాగ్రత్త పడతాం. ఒకరి సాక్ష్యం తర్వాత ఒకరు, ఒకరిని బట్టి ఒకరు ప్రోత్సహించుకుంటారు. కాబట్టి మరి దేవుని మందిరానికి రావటం మానకూడదు. దేవుని బిడ్డల సహవాసమే. మీ పని అయిపోయిందండి వచ్చి మందిరంలోని దేవుని గురించిన ధ్యాస. అర్థమైందండి? సహవాసం ద్వారా పాపం చేయకుండా మనం జాగ్రత్త పడతాం. నేను చెప్పిన మాటలు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇప్పుడు ఎన్ని చెప్పాను మీకు? నేను 2 చెప్పాను. రెండా మూడమ్మా? 3 చెప్పాను. నాలుగవది the word of God. 119వ కీర్తన 11వ వచనం మీకు బాగా తెలిసింది. 119:11.
నీ ఎదుట నేను పాపం,
నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని నేను.
నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని.
చూసారా? కాబట్టి ఒక వ్యక్తి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఎక్కడ ఉండాలి? చేతిలోనా? చేతిలో బైబిల్ వాక్యం ఉండాలా? లేకపోతే మెదడులో బైబిల్ ఉండాలా? ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం మనం ఎప్పుడు స్మరిస్తూ ఉండాలి, దాని ప్రకారం ప్రవర్తిస్తూ ఉండాలి. బైబిల్లో ఉంది, మీరు వినువారు మాత్రమే అండి, మిమ్మల్ని మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారినై ఉండుడి. దేవుని వాక్యం ద్వారా మనం శుద్ధి చేయబడతాం. దేవుని వాక్యం మళ్ళీ భద్రపరుస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవాలి, మీరు బాగా రోజు చదవాలి, మెడిటేట్ చేయాలి, వాక్యాన్ని ధ్యానించాలి, దాన్ని నెమరు వేసుకోవాలి. అప్పుడు అది దాన్ని వంట పట్టించుకోవాలి. హృదయంలో మరి కొలసి పత్రికలో ఉంటుంది, దేవుని వాక్యం సమృద్ధిగా మీలో నివసింపునీయుడి. ఏ బిడ్డైతే వాక్యం చదవడో పాపం చేసే అవకాశం ఉంది. కాబట్టి పాపం చేయకుండా ఉండాలంటే విశ్వాసులంగా దేవుని బిడ్డలు యవనస్తులైన వారు ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, అనుసరించాలి. అది నాలుగవది. ఐదవది ఏమిటంటే మత్తయి సువార్త 26:41. మత్తయి 26:41.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ఎందుకు శోధనలో ప్రవేశిస్తున్నారు? యవన బిడ్డలు ఎందుకు శోధనలో పడిపోతున్నారు? ఎందుకు పాపం చేస్తున్నారు? కారణం ఏమిటి? ప్రార్థన చేయకపోవటం వల్ల. ఇప్పుడు యేసు ప్రభు వారు ఆయన వేదనతో ఆతురతో ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చెప్పాడు, మీరు నా కోసం ఇక్కడ ప్రార్థన చేయండి అంటే ఈ పేతురు ఏం చేస్తున్నాడు? ప్రార్థించాల్సిన సమయంలో ఏం చేస్తున్నాడు? ప్రార్థించాల్సిన సమయంలో ఏం చేస్తున్నాడు చెప్పండి? నిద్రపోతున్నాడు. నిద్రపోవటం వల్ల ఆ రాత్రి ఒక వ్యక్తిని హత్య చేయబోయాడు.
ఇప్పుడు చంపబోయాడు, వాడు తప్పించుకున్నాడు, ములుకు ఆవులు చెవిపోయింది. ఆ తర్వాత 3 సార్లు ఎరగనని ప్రభుని ఎరగని అబద్ధం ఆడాడు. ఎందుకు ఈ పాపాలు చేశాడు? అంటే కారణం ఏంటంటే, అప్పుడు ఒకవేళ ఆ రాత్రి ప్రభుతో పాటు ఈయన కూడా, ఎవరు పేతురు కూడా ప్రార్థన చేసి ఉంటే ఆ తప్పిదాలు పేతురు, ఆ పాపాలు, ఆ చెవితరా నరకపోయేవాడు, తర్వాత అబద్ధం ఆడక పోయేవాడు. అర్థమైందండి? కాబట్టి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇవన్నీ కూడా మీరు అభ్యాసం చేయాలి. చెప్పుకున్న విషయాలను కూడా మన దైనందిన జీవితంలో వాటిని అవలంబించాలి, ప్రాక్టీస్ చేయాలి. ఎన్నోదో ఇది ఐదవది కదా. ఆరవది, సమయం 15 నిమిషాలు ఇచ్చాడు తమ్ముడు బ్రదరు కాబట్టి ఆమా ఇదేంటంటే 2వ కొరింథీ 5వ అధ్యాయం 14వ వచనం. 2వ కొరింథీ 5వ అధ్యాయం 14వ వచనం. దొరికిందా?
ఈ గుడారంలో ఉండటం
2వ కొరింథీ 5వ అధ్యాయం 16వ వచనం. అక్కడ ఏముంటుందంటే, జీవించు వారికి మీదట. దొరకలేదా బ్రదర్ మీకు ఆ మాట?
నెలకి
15వ అధ్యాయం 15వ వచనం, 2వ కొరింథీ 5:15. జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. ఇప్పుడు దీని అర్థం ఏంటంటే, క్రీస్తు యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు ఎవరైనా ఏదైనా మేలు చేశారనుకోండి, అది జీవితకాలం గుర్తుపెట్టుకుంటాం. కేసీఆర్ ఏం చేశాడంటే రైతులకు రైతు బంధు చేశాడు. నేను కూడా ఒక రైతునే, నాకు కూడా కొంత పొలం ఉంది. నాకేమైందంటే రైతు బంధులు డబ్బులు పడతా ఉన్నాయి. అప్పుడు నేనేం చేశానంటే కృతజ్ఞతగా ఏం చేశాను, మా ఇంట్లో వాళ్ళందరూ వేరే పార్టీకి ఓటేసిన, నేను కేసీఆర్కి ఓటేసాను. అందరూ అడిగారు ఎందుకు ఇట్లా చేసినావు అంటే, అవును నాకు ఆయన మేలు చేశాడు మరి అనిపించింది, అనిపించింది. ఆ చిన్న దానికే ఇంత కృతజ్ఞతగా ఇన్నిసార్లు మేము చెప్పుకుంటున్నాం దాని గురించి. ప్రాణం పెట్టిన ప్రాణనాథునికి ఎంత నమ్మకంగా ఉండాలి. ఆయన త్యాగాన్ని మనం మరవలేము. ఆయన మన కొరకు మరణించాడు. అయితే ఆయన ఏం చెప్తున్నాడు, బిడ్డ నేను నీ కోసం మరణించాను, కానీ నీవు నా కోసం మరణించకపోయినా పర్లేదు, కానీ నువ్వేం చేయాలి, నా కోసం జీవించాలి. అది ప్రభు చెప్తున్నాడు, నా కోసం జీవించు, నేను నీ కోసం ప్రాణం పెట్టాను కదా, నేను నిన్ను ప్రాణం అడగట్లేదు కదా, బదులుగా నేనేమడుతున్నా అంటే నా కోసం నమ్మకంగా జీవించు. ఆయన చేసిన త్యాగాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇది మీ కొరకై చిందించబడుతున్న నా రక్తము, ఇది మీ పాప క్షమాపణ కొరకై చిందింపబడుతున్న నా రక్తమైన ప్రభువు మాటలు ఎలా మరవగలం? ప్రాణం పెట్టిన ప్రాణనాథుని క్షణక్షణం మనం గుర్తు చేసుకోవాలి. ఆ సిలువను, ఆ ప్రభువును చూస్తున్నప్పుడు మనం పాపం చేయకుండా ఉండగలం, కృతజ్ఞులుగా ఉండకూడదు. ఇది ఎన్నోది? ఇది ఆరవది. అంటే ఆరవది ఏంటంటే రిమెంబరింగ్ క్రైస్ట్ సాక్రిఫైస్. అది. ఏడవది ఏంటంటే కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం, అదొకటి చూద్దాం. కొలస్సీ 3:2.
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
కానీ పెట్టుకున్నకుడి.
ఏలయనగా.
కాబట్టి ఇక్కడ ఇప్పుడు చివరిది ఏంటంటే, మనం పాపం చేయకుండా ఉండాలంటే మనకు ఎటర్నల్ ప్రాస్పెక్టివ్ ఉండాలి. పైనున్న వాటి మీద గురి కలిగి ఉండాలి. ఈ లోకం తాత్కాలికం, నేను ఎప్పుడైనా చచ్చిపోవచ్చు, ఏ క్షణమైనా ఈ లోకాన్ని విడిచిపెడతాను. ఈ లోకం భూ సంబంధం వాటి మీద మనసు పెట్టుకుంటే ఇదేం 1000 సంవత్సరాలు ఇక్కడ ఏం బతకం మనం. 1 కోటి సంవత్సరాలు మనం ఇక్కడ ఉండం, కొద్ది దినాలే. కాబట్టి డిఎల్ మూడి గారు ఆయన అనేవాడు, నా పాదాలు భూమి మీద ఉన్నాయి కానీ నా మనస్సు మాత్రం పరలోకంలో ఉందని అని రెగ్యులర్గా చెప్పేవాడు. ఎప్పుడు చెప్తూ ఇదే మాట చెప్పేవాడు. ఆయన పాదాలు ఎక్కడున్నాయట? నా పాదాలు భూమి మీద ఉన్నాయి, నా మనసు మాత్రం పరలోకంలో. కాబట్టి మనం పరలోకం గురించి ఆలోచించాలి, ఆ నిత్యత్వం గురించి. నిత్యత్వంలో యుగయుగాలు, కోటాను కోట్ల సంవత్సరాలు కాలము లేని ఆ యొక్క యుగయుగాలు జీవించే దాని గురించి ఆలోచిస్తామా? తాత్కాలికమైన వాటి కోసం ఆలోచిస్తామా? కదా. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన ఇంత గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకున్నట్టుకు ఒప్పుకోలేదు, కానీ ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. మన దృష్టి దేని మీద ఉంది? అల్పకాలం పాపభోగం ఉందా, లేకపోతే ఇంకా వేటి మీద ఉంది? తాత్కాలికమైన వాటి మీద, భూ సంబంధమైన వాటి ఉందా? ఉంటే మనం పాపం చేస్తాం. లోకంలో ఉన్నదంతయు శరీరాశయు, నేత్రాశయు, జీవపడము, ఇవి తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకము దాని ఆశలు గతించగాని తండ్రి చిత్తం జరిగించేవాడు నిరంతరము. ఇలాంటి ఎటర్నల్ పర్స్పెక్టివ్ మనకు లేకపోతే పాపం చేస్తారు. నా ప్రభు వస్తాడు, నేను పరలోకం వెళ్తాను, నేను పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. మొదటి యోహాను చూడండి, మొదటి యోహాను 3వ అధ్యాయం 3వ వచనం.
ఆయన
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా.
ప్రతివాడును ఆయన పవిత్రుడు తన్ను పవిత్రునిగా చేసుకుని.
ఏమిటి నిరీక్షణ ఉంది? ఆయన వస్తాడు, ఆయన వల్ల నేను పోలి ఉంటాను, ఆయనతో ఎల్లప్పుడూ ఉంటాను. ఈ నిరీక్షణ మనకుంది కాబట్టి ఆయన ఉన్నట్టుగానే మనం కూడా ఉండాలి. అర్థమైందనమ్మా? ఒక వ్యక్తి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇవి మీరు ఏదో వినగానే మనం అందరం పరిశుద్ధులం అయిపోము, పాపం చేయకుండా ఉండలేము. వీటిని మనం దైనందిన అభ్యాసంలో చేయాలి, ప్రాక్టీస్లో, డైలీ ప్రాక్టీస్ తీసుకురావాలి. ఏం చేయాలో పాపం చేయకుండా ఉండాలంటే? ఒకటి, నెంబర్ 1, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. నెంబర్ 2, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మదేవుడు చెప్తాడు, ఆయన మాట్లాడతాడు, మీరు అనుభవించి మీకు తెలుసు. ఆయన ఏం చేయొద్దో చెప్తాడు, ఏం చేయాలో చెప్తాడు. అది ఆయన చెప్పినట్టు వింటే చాలు. ఆడు చూడొద్దు అంటే చూడొద్దు, ఇలాంటి సీక్రెట్ పాపాలు కలిగి ఉండొద్దంటే ఉండొద్దు. ఇది చేయమంటే చేయాలి. బైబిల్ చదువుకో అంటాడు, బైబిల్ చదువుకోవాలి. ప్రార్థన చేసుకో అంటాడు, ప్రార్థన చేసుకోవాలి. చర్చికి సమయానికి వెళ్ళి అంటాడు. పరిశుద్ధాత్మ అంటే వాడు చెప్తాడు, ఆయన మాట్లాడతాడు, ఆయన గైడ్ మనకు, ఆయన మనకు బోధిస్తాడు. ఇంకా ఎక్కువ చెప్పకూడదు నేను. అది రెండవది. మూడవది దేవుని వాక్యం. 110, 119:9లో అదే ఉంది, 11 కూడా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు, నీ వాక్యమును వారి హృదయంలో ఉంచుకుంట చేతనే కదా. 9వ వచనంలో ఉంది, నేను నా హృదయంలో నేను నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నీ వాక్యం నా హృదయంలో ఉంచుకో. వాక్యాన్ని చదవాలి, బాగా చదవాలి, రోజు చదవాలి. వచనాలు ఇప్పుడు నేను చూసా, కొన్ని వచనాలు కంఠోపాఠం చేశాను. ఎందుకు కంఠోపాఠం చేశాను? అట్లా మీరు కూడా నేర్చుకోవాలి, కంఠోపాఠం చేయాలి. చాలా వచనాలు కంఠోపాఠం చేశాను నేను. అట్లా చేయాలి అంటే ఏదో మెమరీ పవరే కాదు, మన హృదయంలో ఉండాలి. వాక్యము పాపం చేయకుండా మనల్ని అడ్డగిస్తుంది, జాగ్రత్త పరుస్తుంది. ఐదవది ఏమిటి, నాలుగవది ఏంటంటే సహవాసం, అకౌంటబిలిటీ ఇన్ ఫెలోషిప్ అనే మాట. అది సమాజంగా కూడా మానకూడదు. ఐదవది ఏం చెప్పుకున్నాం మనం? ఏం చెప్పుకున్నాం? ప్రార్థన చేయకూడదు. ప్రార్థన మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఏమిటి అలసిపోయారా మీరందరూ? ఏంది అంకల్ అప్పుడే గంట చెప్పిండి మళ్ళీ ఇప్పుడు అనుకోకండి. ప్రార్థన చేస్తే ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు మళ్ళీ నా మాటలు వినండి, ప్రార్థించేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థించడు. కాబట్టి శోధనలో ప్రవేశించకున్నట్లు ఏం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే పాపం చేయకుండా ఉండవచ్చు. ఆరవది ఏమిటంటే క్రీస్తు త్యాగాన్ని మనం మర్చిపోవద్దు. రిమెంబరింగ్ క్రైస్ట్ సాక్రిఫైస్, ఆయన త్యాగాన్ని మనం మరవకూడదు. అప్పుడు మనం జాగ్రత్తగా పాపం చేయకుండా ఉంటాం. ఆరవది. ఏడవది ఏమిటట? Eternal perspective. కాబట్టి పైన వాటి మీదనే మనం దృష్టి పెట్టుకో. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక.